ఒక మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ అయినటువంటి వాస్తు శాస్త్రజ్ఞానితో మాట్లాడి వీడియో చేస్తున్నా. ఆయన చాలా పెద్ద ఆయన, ఆయన వీడియోతో మాట్లాడలేరు. సో ఆయన చెప్పింది మీకు ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నా. ఆల్రెడీ కొందరిళ్లలో వర్కౌట్ అయింది కాబట్టే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. Very very important. ఒక 1000 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నా, ఒక లైక్ ఇచ్చి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఎవరింట్లో అయినా వాస్తు దోషాలు అనేవి ఉన్నప్పుడు ఏం చేసినా సరే మనకు అదృష్టం అనేది కలిసి రాదు. అలాంటప్పుడు లక్షలు ఖర్చు పెట్టి కొంతమంది వాస్తు మార్పులు చేసుకుంటూ ఉంటారు. అది అందరికీ సాధ్యం కాదు. సో అట్లా చేయలేనటువంటి సిచ్యువేషన్లో ఆ మార్పులు ఏవి చేసుకోకుండా తాంత్రిక గ్రంథాలలో చెప్పినటువంటి వాస్తు పరిహారాలు పాటించడం ద్వారా సంపూర్ణంగా వాస్తు దోషాల నుంచి మనం ఖచ్చితంగా బయటపడచ్చు. మామూలు వాస్తు పరిహారాల కంటే తాంత్రిక వాస్తు పరిహారాలు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని ఇస్తున్నాయి. అందుకే చెప్తున్నాను, ఆల్రెడీ ఆయన ఇచ్చిన సలహాలు వేరే వాళ్ళకి వర్కౌట్ అవుతున్నాయి లేదో కనుక్కుని మరీ వీడియో చేస్తున్నాను. అందుకే నేను లైక్ అడుగుతున్నా. సో వాస్తు దోషాలు సాధారణ స్థాయిలో ఉన్నప్పుడు ఒక గాజు సీసాలో రాళ్ల ఉప్పు పోసి ఆ గాజు సీసాని నైరుతి దిక్కులో ఇంట్లో ఏర్పాటు చేస్తే సాధారణమైనటువంటి వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. మామూలుగా ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా సరే నైరుతిలో అంటే దక్షిణ పడమర జాయింట్ అయినటువంటి నైరుతిలో ఒక గాజు సీసాలో రాళ్ల ఉప్పు పోసి అలా ఉంచితే వాస్తు దోషాలు తగ్గిపోతాయి. లేదు పెద్ద పెద్ద వాస్తు దోషాలు ఇంకా ఉన్నాయి, అత్యవసర పరీక్షలు, ఊహించినటువంటి పరిస్థితులు, చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయి ఇంట్లో అనుకున్నప్పుడు అక్కడే ఉండాలి, ఆ ఇల్లు కూడా మేము ఖాళీ చేయలేని పరిస్థితి ఉంది అనుకుంటే ఇంద్రజాల్ మొక్క అని ఒక ముఖ్యమైన మొక్క ఉంది. ఆ మొక్కని గనక మీ ఇంటి ఆవరణలో పెంచినట్లయితే దానివల్ల పెద్ద పెద్ద వాస్తు దోషాలు, ఎంత పెద్ద వాస్తు దోషం ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. సో తాంత్రిక గ్రంథాలలో ఒక శక్తివంతమైనటువంటి ప్రత్యేకమైనటువంటి వాస్తు ప్లాంట్ అని చెప్పారు దీని గురించి. ఇంద్రజాల మొక్క అంటారు, ఇంద్రజాల్ ప్లాంట్ అని పిలుస్తారు దాన్ని. ఈ ఇంద్రజాల్ ప్లాంట్ అనేది సముద్ర తీర ప్రాంతాల్లో తేలిగ్గా లభిస్తూ ఉంటుంది. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే దీనికి ఆకులనే ఉండవు, కొమ్మలు రెమ్మలు కలిసిపోయినట్టుగా ఉంటాయి కానీ ఆకులు మాత్రం ఉండవు. ఈ ఇంద్రజాల్ మొక్కని ఇంటి ఆవరణలో పెంచితే పెద్ద పెద్ద భయంకరమైన వాస్తు దోషాలన్నీ కూడా ఈ ఇంద్రజాల్ ప్లాంట్ అనేది లాగేస్తుంది అనమాట. దాని నెగిటివిటీ ఏదైతే ఉందో దాన్ని ఇది అట్రాక్ట్ చేసుకుని ఎనర్జీ మొత్తం లాగేసుకుంటుంది. ఏ రకమైనటువంటి ఇబ్బంది ఇంటికి రాకుండా చూసుకుంటుంది అనేది తాంత్రిక గ్రంథాల్లో చాలా క్లియర్ కట్గా, తాంత్రిక వాస్తు గ్రంథాల్లో క్లియర్గా దీని గురించి రాయడం జరిగింది. సో అంటే ఒకవేళ కొంతమందికి ఇంద్రజాలం మొత్తం మాకు దొరకట్లేదండి, చాలా ట్రై చేసాం అనుకుంటే దానికి ప్రత్యామ్నాయంగా ఇంకొక ప్రత్యేకమైనటువంటి శక్తివంతమైన తాంత్రిక పరిహారం చేయాలి. అదేంటంటే ఎప్పుడైనా సరే అమావాస్య తర్వాత వచ్చేటువంటి శనివారం రోజు కానీ, లేదా శని నక్షత్రాలు అంటే పుష్యమి నక్షత్రము, అనురాధ నక్షత్రం ఉన్న రోజు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఉన్న రోజు ఏ రోజైనా సరే ఇనుము లోహంతో చేసినటువంటి ఒక కోతి బొమ్మను తెచ్చుకోండి.
ఇనుము లోహంతో చేసిన ఒక మంకీ బొమ్మ, ఒక కోతి బొమ్మను ఇనుముతో చేసి ఉండాలి. అది సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి స్వరూపంగా భావిస్తారు. అలా శనివారం రోజు ఇనుముతో చేసినటువంటి, శని నక్షత్రాలు ఉన్నప్పుడు ఇనుముతో చేసినటువంటి కోతి బొమ్మను తెచ్చుకుని దాన్ని పూజా మందిరంలో పెట్టుకుని సింధూరంతో దాన్ని సింధూర జలాలతో అభిషేకం చేయండి. గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి అలంకరించండి. దానికి ధూపం వేయండి. అలా ఆ కోతి బొమ్మని పూజించిన తర్వాత దాన్ని మీ గృహంలో నైరుతిలో దాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇది చాలా శక్తివంతమైనటువంటి తాంత్రిక పరిహారం. ఇంద్రజాల్ మొక్క లభించిన వారు ఎవరైనా సరే శనివారం రోజు కానీ శని నక్షత్రం రోజు కానీ ప్రత్యేకంగా ఇనుముతో చేసినటువంటి కోతి బొమ్మను తెచ్చుకొని సింధూర జలాలతో దాన్ని అభిషేకం చేసి గంధము కుంకుమ అలంకరణ చేసి ఎర్రటి పుష్కాలు వేసి ధూపం వేసి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ తర్వాత మీ ఇంట్లో నైరుతిలో దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి శనివారం కూడా దానికి ధూపం వేస్తూ ఉంటారు. పెస్త పెస్త వాస్తు దోషాలన్నీ కూడా పోగొట్టేటువంటి శక్తివంతమైన తాంత్రిక పరిహారం. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే దీనివల్ల పాపగ్రహాలను ఉంటాయి. కొన్ని పాపగ్రహాలు, ఆ పాపగ్రహాల వల్ల వచ్చేటువంటి వ్యతిరేక ఫలితాలు కూడా ఇనుముతో చేసినటువంటి ఈ కోతి బొమ్మ నైరుతిలో ఉంచితే దానివల్ల పోతాయని అని చెప్తున్నారు. అందువల్ల వీడియో జరిగింది. వీలైనంత ఎక్కువ మందికి పంపించండి. వాస్తు విషయంలో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు, పైకి చెప్పుకోలేని వాళ్ళు ఉంటారు. సో లింక్ తీసుకెళ్ళి మీకున్న ఫ్యామిలీ గ్రూప్స్ ఉంటాయి, ఫ్రెండ్స్ గ్రూప్స్ ఉంటాయి, ఆ గ్రూప్లో పడేస్తే ఎవరో ఒకరికి హెల్ప్ఫుల్ అవుద్ది వీడియో.